రేపే శక్తివంతమైన అమావాస్య. ఆదివారము అమావాస్య కలిసి వచ్చిన రోజు. ఈ రోజున మనం ఏ పరిహారం చేసినా ఖచ్చితంగా సిద్ధిస్తుంది. ఆదివారం సూర్యునికి ఎంతో ప్రత్యేకమైన రోజు, సూర్య భగవానుకి ఇష్టమైన రోజు అది అమావాస్య. ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ కూడా చేయవలసిన పనుల వల్ల మీకు ఉన్న జాతకపరమైన దోషాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. మీరు చేయవలసినదల్లా ఒక్కటే ఒక్కటి, ఆదివారం అమావాస్య ఈ రెండు కలిసి వచ్చిన రోజున ప్రత్యేకంగా నది స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేసి సూర్య భగవానుకి నమస్కారం చేసుకోవాలి. ఇలా నమస్కారం చేసుకున్న తర్వాత మీరు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి ద్వాదశి దీపం వెలిగించాలి. అందరికీ సందేహం వస్తుంది, నది స్నానం చెయ్యలేని వారు, సముద్ర స్నానం చెయ్యలేని వారు ఏమి చెయ్యాలా అని. మీరు ఉదయాన్నే లేవగానే మీరు స్నానం చేసే నీటిలో కల్లుప్పుని పసుపుని కలుపుకొని స్నానం చేయండి. తలారా స్నానం చేసిన తర్వాత మీరు మీ ఇష్టదైవాన్ని తలుచుకొని సూర్యభగవానుకి నమస్కారం చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత రావి చెట్టు దగ్గరకు వెళ్ళండి. రావి చెట్టు దగ్గరకు వెళ్ళిన తర్వాత రెండు పెద్ద ప్రమిదలను తీసుకోవాలి, మట్టి ప్రమిదలను తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత నువ్వుల నూనెను పోయండి. ఇలా నువ్వుల నూనె పోసిన తర్వాత అది అమావాస్య ఆదివారం కాబట్టి చాలా ప్రత్యేకమైన రోజు. నువ్వుల నూనె పోసి ద్వాదశి దీపం వెలిగించాలి. ద్వాదశి దీపం చాలా ప్రత్యేకమైనది. మీకు ఉన్న జాతకపరమైన దోషాలు, నరదిష్టి, కనుదిష్టి, అనారోగ్య సమస్యలు, ఉద్యోగపరమైన సమస్యలు, ఆర్థికపరమైన ఇబ్బందులు అన్నీ తొలగిస్తుంది. ఆ తర్వాత ద్వాదశి దీపం అంటే పన్నెండు ఒత్తులతో దీపం వెలిగించాలి. విడివిడిగా పన్నెండు జ్యోతులను వెలిగించాలి. ఒకే ప్రమిదలో మీరు పన్నెండు ఒత్తులను విడివిడిగా వేసి తూర్పు ముఖంలో వెలిగించాలి. పన్నెండు సార్లు రావి చెట్టు చుట్టూ తిరగాలి. ఓం నమో భగవతి వాసుదేవాయ నమః అనుకుంటూ తిరగండి. ఇలా ఆదివారము అమావాస్య రోజు కలిసి వచ్చిన రోజు శక్తివంతమైన రోజు కాబట్టి మీ కోరికలు ఫలిస్తాయి. మీకు ఉన్న అన్ని రకాల దిష్టిలు, మీకు ఎవరైనా ఏమైనా చేసున్నారు అని సందేహము వచ్చినా అవన్నీ కూడా తొలగిపోతాయి. డిసెంబర్ ఒకటి చాలా శక్తివంతమైన రోజు, శని అమావాస్య.
అని కూడా పిలుస్తారు. మీరు రావి చెట్టు దగ్గరకు వెళ్ళలేని వారు ఇంటి దగ్గరే ఇలా చేసుకోవచ్చు. ఉదయాన్నే తలారా స్నానం చేసి మీరు రెండు ప్రమిదలను ఒక ప్రమిద మీద మరొక ప్రమిద పెట్టుకోవాలి. ఆ తరువాత నువ్వుల నూనెను పోసి మీ పూజ గదిలో ఇలా ద్వాదశి దీపం పన్నెండు ఒత్తులతో దీపం వెలిగించి తూర్పు ముఖంగా పెట్టండి. మీరు ఇలా పెట్టడం వల్ల మీకు ఉన్న అన్ని రకాల కర్మలు, అదేవిధంగా దోషాలు, పితృదోషాలు కూడా తొలగిపోతాయి. మరొక పరిహారం చెప్పనా? మీరు నైరుతి మూలన ఆదివారం అమావాస్య డిసెంబర్ ఒకటవ తేదీ గాజు గ్లాసులో కల్లు ఉప్పును నింపండి. అందులో నిండుగా నీళ్లను పోయండి. నైరుతి మూలన పెట్టండి. అమావాస్య పూర్తయ్యేదాకా అలానే ఉంచండి. మరుసటి రోజున తీసి నీళ్ళను మీరు తీసుకొని వెళ్ళి చెట్టు మొదట్లో పోయండి. ఇలా చేయడం వల్ల మీకు నరదిష్టి తగలదు, ఇతర కన్ను మీ మీద పడదు. ఎవరైనా మిమ్మల్ని చూసి బాధపడుతూ ఉన్న అంటే ఏ దిష్టి కూడా మిమ్మల్ని తగలదు అనే చెప్పవచ్చు. మరొక పరిహారం చెప్పనా? ఒక గాజు బౌలలో మీరు నీళ్లను నింపండి. పచ్చకర్పూరాన్ని వేసి ఉత్తరం ముఖ ద్వారం పెట్టండి, అంటే ఉత్తరం వైపు ఉంచండి. ఇలా ఉంచడం వల్ల ధనలాభం కలుగుతుంది, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మీరు చేసే పనికి కూడా చాలా ఫాస్ట్గా అయిపోతూ ఉంటుంది. మీరు అనుకున్న పనులలో విజయం ఖచ్చితంగా సాధిస్తారు. అది రేపు చేయవలసిన పరిహారం. అదేవిధంగా మీరు వీలైతే ఇంటికి కూడా గుమ్మడికాయ కొట్టండి. ఫ్యామిలీ మొత్తం కూడా గుమ్మడికాయతో దిష్టి తీయించుకోవడం వల్ల మీకు ఉన్న అన్ని రకాల దిష్టి సమస్యలు తొలగిపోతాయి. చూశారు కదా, ఆదివారం అమావాస్య చాలా రోజుల తర్వాత, సంవత్సరాల తర్వాత వస్తుంది అని చెప్తున్నారు. ఈ పరిహారాలు మీరు కానీ ఖచ్చితంగా చేశారు అంటే మీకు ఉన్న అన్ని రకాల సమస్యలు రేపటితో పూర్తిగా నశించిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching.